Welcome back to Lakshmiramaneeyam. ఎటువంటి సమస్యనైనా ఇట్టే తీర్చేయగల నారికేళ దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలో ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. పార్వతీ పరమేశ్వరుల యొక్క పటం తీసుకొని శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. ముందుగా ఒక పీటను తీసుకుని దానికి పసుపును పూసి ఆ పీట పైనే అష్టదళ పద్మం వేసి పసుపు కుంకుమ వేసి దానిపైన ఒక తెల్లటి వస్త్రం వేసి పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటాన్ని నిలిపాను. తదనంతరం ఆ పీఠం ముందు ఇంకొక అష్టదళ పద్మం వేసి ఆ అష్టదళ పద్మం మీద ఒక ప్లేట్ పెట్టి దాంట్లో 5 తమలపాకులు పెట్టి 3 గుప్పిళ్ళ బియ్యం పోసి మనం కొబ్బరికాయ తీసుకొని దాన్ని 2 సమభాగాలుగా కొట్టుకొని మనకి ఎటువైపు అయితే పీచు వస్తుందో ఆ భాగాన్ని తీసుకొని ఆ కొబ్బరి చిప్పని తీసుకొని ఈ బియ్యం మీద పెట్టుకున్నాను. అంటే 3 కళ్ళు ఉంటాయి కదా, ఆ చిప్పని తీసుకొని పెట్టుకున్నాను. దీంట్లోనే 5 పోగులతో కూడుకున్న 3 ఒత్తులను అయితే వేశాను. ఒత్తులు ఇలాగా పెద్ద పెద్ద ఒత్తులు తయారు చేసుకున్నాను. ఈ ఒత్తులు కార్తీక మాసంలో కానీ మామూలప్పుడు కానీ పూజకు ఉపయోగించే ఒత్తులు నేనే స్వయంగా తయారు చేసుకుంటాను. ఈ ఒత్తులను కూడా ఇలా సన్నగా దారం లాగుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనం కొంచెం చేతికి విభూతి కానీ చాక్ పీస్ పౌడర్ కానీ చేతికి పెట్టుకొని ఇట్లా సన్నగా ఒత్తిని తయారు చేసుకొని మొత్తం మన 4 వేళ్ళకి వచ్చే విధంగా, అంటే మనం ఒక కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తున్నామంటే పెద్ద ఒత్తి కావాలిగా, అందుకని ఇట్లా 4 ఫింగర్స్ మీదుగా 5 లేయర్స్లో ఒక ఒత్తిని తయారు చేసుకున్నాను. ఇట్లా మొత్తం 3 ఒత్తులు తయారు చేసుకొని ఈ కొబ్బరి చిప్పలో ఒకటి ఈశాన్యం వైపు, ఒకటి తూర్పు వైపుగా, ఒకటి ఆగ్నేయం వైపుగా 3 ఒత్తులు వచ్చే విధంగా వేసుకున్నాను. ఈ నారికేళ్ల దీపానికి మనం కొబ్బరి నూనె అయినా వాడచ్చు, నువ్వుల నూనె అయినా వాడచ్చు, లేదంటే ఆవు నెయ్యి అయినా వాడుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె వాడుతున్నాను. ఈ నువ్వుల నూనె వాడటం వల్ల మనకి రాహుకేతు దోషాలు ఎటువంటివి ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక ఈ నువ్వుల నూనె పోసుకున్న తర్వాత ఈ కొబ్బరి చిప్పకి మనము గంధం కుంకుమతో అలంకరించుకున్నాం. ఈ నారికేళ్ల దీపాన్ని మన శివుడికి ఇష్టమైన సోమవారం రోజు కానీ, లేదంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం కానీ, ప్రతి నెల వచ్చే మాస శివరాత్రికి కానీ, సంవత్సరానికి వచ్చే శివరాత్రి రోజు కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ కార్తీక సోమవారం రోజున నేను ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించేటప్పుడు ఇల్లంతా చాలా శుచిగా శుభ్రంగా పెట్టుకున్నాను. ఉదయాన్నే లేచి ప్రాతకాలాన్ని స్నానం చేసి ఇంటి ముందుట ముగ్గులు పెట్టుకొని గడపకు పూజ చేసుకొని తదనంతరం ఇక్కడ ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈ పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు మాత్రం కంపల్సరీ నిండుగా చేతి నిండా గాజులు పెట్టుకోండి, నుదుటిన కుంకుమ ధారణ, కాళ్ళకి పసుపు మరియు ఉతికిన వస్త్రాలు ధరించడం మాత్రం మర్చిపోవద్దు. చినిగిన చీరలు అస్సలు కట్టుకోవద్దు.
ఏ పూజకైనా ఇవి కంపల్సరీ నియమాలండి. మనం ఈ దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ముందుగా ఒక ఏకవత్తిని తీసుకొని ఆ ఒత్తికి దీపాన్ని వెలిగించి ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలండి. ఎప్పుడైనా మనం అగ్గిపుల్లతో మాత్రం అగరబత్తీలతో కూడా వెలిగించొద్దు, ఏకవత్తితోనే వెలిగించండి, శ్రేష్టం. ఈ దీపాన్ని పార్వతీ పరమేశ్వరులుగా భావించి ఈ దీపానికే మనం షోడశోపచార పూజలన్నీ కూడా నిర్వర్తిస్తాము. ఈ దీపానికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఇద్దరి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ అయితే చేశాను. నేను కలువలు తీసుకొచ్చాను. కలువలతో అదేవిధంగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి తెల్లటి పుష్పాలతో, మందార పువ్వులతో, శంకు పుష్పాలతో పూజ అయితే చేసుకున్నాను. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించడం అంటే ప్రాణం పోయటమే. అందుకే మనం పుట్టినరోజు నాడున దీపాలు వెలిగించాలి కానీ వాటిని నోటితో ఊదకూడదు అంటారు మన పెద్దలు. ఏ పనైనా జ్యోతి ప్రజ్వలనతోనే ప్రారంభిస్తాం. దీపం ప్రాణానికి ప్రతీక, పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడిని ఆరాధించేటప్పుడు ముందుగా మనం ఆ దేవుడికి ప్రతిరూపమైనటువంటి దీపాన్ని వెలిగిస్తాం. ఎలాంటి సమస్యనైనా తీర్చగల ఏకైక దీపమే ఈ నారికేళ్ల దీపం. మన జీవితంలో ఒక్కసారైనా ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించాలి అని పండితులు చెప్తూ ఉంటారు. మనకు ఎటువంటి సమస్యలున్నా, అంటే అనారోగ్య సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, అప్పుల బాధలు కానీ, ఉద్యోగంలో రాణించకపోవడం కానీ, అదేవిధంగా పిల్లలకి వివాహ సమస్యలున్నా, ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఈ దీపాన్ని వెలిగించడం వలన వెంటనే శివానుగ్రహం పొందవచ్చు. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, విరూపాక్షాయ నమః అంటూ స్వామివారికి అష్టోత్తర శతనామావళి, అదేవిధంగా పార్వతీ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత ఈ నారికేళ్ల దీపానికి ధూపాన్ని, అదేవిధంగా స్వామివారి పటానికి కూడా ధూపాన్ని చూపించడం జరిగింది. తదనంతరం దీపాన్ని కూడా చూపించడం జరిగింది. ధూప దీపానంతరం స్వామివారికి నైవేద్యం సమర్పించాను. ఆ నైవేద్యంగా మనం కొట్టిన కొబ్బరి చిప్పలో ఒకటి దీపం కింద వాడాము, ఇంకొక చిప్పలో కొంచెం పంచదార వేసి, అదేవిధంగా ఆ నారికేళ పానీయం ఉంది కదా, కొబ్బరి నీళ్ళని, అదేవిధంగా కొన్ని పండ్లు పెట్టి స్వామివారికి నైవేద్యంగా చూపించడం జరిగింది. తదనంతరం స్వామివారికి నీరాజనం సమర్పించాను. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం అంటూ స్వామివారికి నీరాజనం చూపించి నా పూజని పూర్తి చేసుకున్నాను. తదనంతరం స్వామివారికి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసి సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పించి అపరాధ స్తోత్రం చదువుకొని నా పూజను పూర్తి చేశాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ నారికేళ్ల దీపాన్ని పార్వతీ పరమేశ్వరుల ముందు వెలిగించాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.